విత్తు ఏది వేస్తే అదే చెట్టు వస్తుందనే సామెతకు కాలం చెల్లిపోయింది. ఇప్పుడు విత్తొకటి చిట్టొకటి పండు ఇంకొకటి అనే స్థాయికి చేరిపోయింది ఆధునిక సేద్యం. కొన్నేళ్లుగా మామిడి చెట్లు కొత్త రకం పండ్లు ఎలా ఇస్తాయనే సందేహాన్ని నివృత్తి చేస్తూ కొమ్మ అంటూ పద్ధతి ఇప్పుడు సత్ఫలితాలను ఇస్తోంది. ఈ పద్ధతిలో పాత చెట్టైనా కొమ్మ కొమ్మకు కొత్త వెరైటీ పండించుకోవచ్చు. ఇది సాధ్యమని నిరూపిస్తున్న చిత్తూరు జిల్లా రైతులపై ప్రత్యేక కథనం.
తాతలు నాటిన అప్పటి రకం మామిడి చెట్లకు అదే రకం కాయలు కాస్తున్నాయనే చింత ఇకపై ఉండదు. అదే పాత చెట్టుకు మనకు కావలసిన కొత్త రకం మామిడి పండ్లను కాయించుకోవచ్చు. మామిడి సాగులో ఇప్పుడు కొమ్మ అంటూ పద్ధతి ఫలితాలనిస్తోంది. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం రామాపురం గ్రామానికి చెందిన రైతు ప్రయోగాత్మకంగా ఈ పద్ధతిని మామిడి తోటల్లో అవలంబిస్తున్నారు. సత్ఫలితాలు సాధిస్తున్నారు. ఒక రకానికి చెందిన మామిడి చెట్టులో పలు రకాల మామిడికాయలను కొమ్మ అంటూ పద్ధతి ద్వారా పండించొచ్చు. నాటు రకం చెట్లు పాత తోటల్లో దిగుబడి తగ్గి నష్టాలతో సతమతమవుతున్న రైతులకు ఇది ఒక వరంలా మారింది. మోడుబారిన పాత మామిడి చెట్లలో ఈ విధానం ద్వారా మేలైన మామిడి రకాలను సృష్టిస్తూ ఆశాజనకమైన ఫలితాలను రాబట్టుకోవచ్చు.
మా ప్రాంతంలో విశేషంగా మామిడి తోటలు పెంపకం చేసి ఉన్నారు. నాకు కూడా 50 ఎకరాల్లో మామిడి సాగు చేస్తున్నాను. మా తోపులో 4-5 రకాలు జాతులు మామిడి జాతులు ఉన్నాయి. వాటిల్లో ఎప్పుడో పూర్వం పెద్దవాళ్ళు నాటినటువంటి చెట్లు కూడా ఉన్నాయి. అవి క్రమేణా పంట తగ్గిపోయింది. కొత్తగా మేము మధ్యలో కూడా కొంత పెంపు చేసిన వాటిలో పంట బాగా వస్తూ ఉన్నది. ఈ పాత చెట్లను టాప్ వర్కింగ్ విధానం అనేది కొత్తగా సైంటిస్టులు రైతులకు నేర్పించినారు. దీనివలన పాతకాలం నాటి తక్కువ ఉత్పత్తి పంట వచ్చే అంట్లను మార్చి కొత్త అంట్లను కట్టుకునే అవకాశం ఉంది. ఇది మామూలుగా జూన్ 15, జూలై నుంచి సెప్టెంబర్ 15 వరకు ఈ విధానం చేసుకోవచ్చు. దీనివలన రైతులకి మళ్ళీ కొత్త శక్తి వచ్చి చెట్టుకి మంచి ఫలితాలు వస్తాయి. ట్రైనింగ్ అయినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఒక అంటుకింతని తీసుకొని అంట్లు కట్టి పోతున్నారు. ఫస్ట్ 2 ఇయర్స్ క్రాప్ రాదు. థర్డ్ ఇయర్ నుంచి మంచి క్రాపు వస్తుంది. ఇది రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంది.
జిల్లాలో ఎక్కువగా గుజ్జు కోసం తోతాపరి రకం మామిడి కొంటారు. దీనిని జ్యూస్ ఫ్యాక్టరీలకు విక్రయించడం వల్ల నమ్మకమైన మార్కెటింగ్ ఉంటుంది. మరికొందరు రైతులు మార్కెట్లో మంచి ధర పలికే బేనిషా, ఖాదర్, మల్లిక వంటి రకాలను టాప్ వర్కింగ్ పద్ధతి ద్వారా మార్పు చేస్తుంటారు.
ఏటా ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. పాత తోటల్లో చెట్లకు రోగాలు సోకి దిగుబడి లేకుండా ఉంటాయి. ఇలాంటి రైతులకు టాప్ వర్కింగ్, గ్రాఫ్టింగ్ లాంటి అంటు పద్ధతులు ప్రత్యామ్నాయంగా మారాయి. జులై, ఆగస్ట్, సెప్టెంబర్ నెల వరకు మామిడి చెట్లకు అంటుకట్టేందుకు అనుకూలంగా ఉంటుంది. పలు ప్రాంతాల్లో ఇదే పనిలో రైతులు నిమగ్నమయ్యారు.
కొత్తగా నాటి వాళ్ళని మార్చుకోవాలన్న అభిప్రాయం రైతులకు కలిగితే ఆ చివరిలో చేతికి అందే ఎత్తులో కొత్త అంట్లను మార్చుకోవచ్చు. అక్టోబరు మంచు వచ్చిన కాలంలో అంట్లు కడితే సక్సెస్ రేటు కొంచెం తక్కువగా ఉంటుంది. అక్టోబర్కు ముందే సెప్టెంబరు లాస్ట్ కంతా పూర్తి చేసుకోవాలి. బేనీస ప్రతి ఏడాది రాల, ఒక్కొక్క సంవత్సరం మారు సంవత్సరం వస్తున్నదని దీన్ని కూడా తోతాపురిగా రైతు మార్చుకున్నాడు.
పాత మామిడి తోటలున్న రైతులు ఈ విధానాన్ని అనుసరిస్తే సత్ఫలితాలు పొందొచ్చని రైతులు సూచిస్తున్నారు.